చిచ్చా, ఇవాళ ఒక ఖతర్నాక్ వీడియో చేయబోతున్నా, అబ్దుల్లా కాకా అని చెప్పేసి.
మా అమ్మ నాయన లేకుండే అప్పుడు మా ఇక అట్నే ఊరు నుంచి దెంకొచ్చి ఇక్కడ హోటల్లో పనిచేసి.
ఆహా, అంటే ఊరు నుంచి 92లో వచ్చినప్పుడు ఇప్పుడు ఏదో చెట్టు కింద పెట్టినా అని చెప్పి.
అక్కడ మెయిన్ రోడ్ ఒకటే రోడ్ ఉండే.
Single road.
Single road, జోపిడీ లెక్క గుడిసె.
అచ్చా, గుడిసె లెక్క వేసినాం అప్పుడు. మా నాయనమ్మని యాద్ చేసినావు కాక. నమస్తే, ఎందరో తిండిపోతులు, అందరికీ మా వందనాలు. అందరు ఎట్లుర్రు? మంచిగురా? మేమైతే బిందాస్గున్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా, ఒక ఖతర్నాక్ వీడియో చేయబోతున్నా ఈరోజు. ఏడికోతున్నాం అంటే అబ్దుల్లా కాకా కాడికి పోతున్నాము. ఈయన హైదరాబాద్ నడిబొడ్ల జేఎన్టీయూ పోలీస్ స్టేషన్ పక్కనే ఒక మర్రి చెట్టు కింద ఆయన ప్రస్థానాన్ని మొదలుపెట్టిండు 1992లో అనుకుంటా. అప్పుడు ఆ మర్రి చెట్టు కింద మీల్స్ షురూ చేసిండు. అప్పుడు ఎంతనో తెలుసా? 12 రూపాయలతో మొదలుపెట్టిండంట. ఇప్పటికీ ఆయన అదే ప్లేస్లో సిటీ అంతా ఎంత మారిపోయినా కూడా ఆయన మాత్రం అలాగే ఉండి ఆ మీల్ స్టేషన్ అదంతా కూడా అలాగే మెయింటైన్ చేస్తూ అప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం కట్టెల పొయ్యి మీదనే వంట చేస్తున్నాడు. ఇంట్లో చేసే మసాలాలతోనే తీసుకొని వస్తాడు. ఆయన దగ్గరికి వచ్చి తినేవాళ్ళు కూడా మొత్తం ఆ పక్క పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుళ్ళు, సిఐలు, ఎస్ఐలు, ఇంకా బిజినెస్ మ్యాన్లు, ఆ చుట్టుపక్కల ఉన్నోళ్ళు, అప్పటి నుంచి తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు, వాళ్ళే వచ్చి తింటారు. ఆ ప్లేస్ ఉందని కూడా ఎవరికీ కనిపించదు. జేఎన్టీయూ పోలీస్ స్టేషన్కి అక్కడున్న భారత్ పెట్రోల్ పంప్కి ఆ రెండింటికి మధ్యలో చిన్న టీ స్టాల్ అంత ఉంటుంది. నేను కూడా ఎప్పటి నుంచో గమనిస్తున్నా, నాకు ఎంతోమంది చెప్పారు ఆడికి పోయి వీడియో చేయమని, కుదరక చేయలేదు. ఫైనల్లీ ఇప్పుడు కుదిరించుకొని ఎట్లనన్నా వీడియో చేయాలి అని ఆయన దగ్గరికి పోతున్నా. నడువురి పోయి చూద్దాము అసలు 12 రూపాయలతో మొదలైన మీల్స్ ఈరోజు ఎంత ఉంది రేటు, ఏమేమి ఐటెంలు పెడతాడు, వెజ్ మీల్స్ ఎంత ఉన్నాయి, నాన్ వెజ్ మీల్స్ ఎంత ఉన్నాయి, అవన్నీ కూడా పోయి కనుక్కుందాం. ఎట్లాంటి ఐటెంలు వండుతాడు, ఎట్లా వండుతాడు, ఇన్ని రోజులు అదే ప్లేస్లో ఎలా ఉన్నారు అన్నది కూడా అన్ని కనుక్కుందాం. నడువురి. ఆడికి కార్లో పోలేము, ఎందుకంటే రోడ్డు మీద మనకు ఆపుకోవడానికి ఆ స్పేస్ ఉండదు కదా, గల్లీలో ఏనో పెట్టుకోవాలి. ఆ బాధ అంత ఎందుకు, మనకు దగ్గరనే ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది. బైక్ మీద పోదాం, పోయి అబ్దుల్లా కాకా కాడ కలుద్దాం. నడువురి. ఇది జేఎన్టీయూ సిగ్నల్, ఇది జేఎన్టీయూ కాలేజ్. ఈ సిగ్నల్ దాటినమ్మంటే పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటుంది. ఇది జేఎన్టీయూ పోలీస్ స్టేషన్ కాదు, సారీ, కేపీహెచ్బి పోలీస్ స్టేషన్. అంటే ఇది జేఎన్టీయూ ఏరియాలే. కేపీహెచ్బి పోలీస్ స్టేషను దీని పక్కనే ఉంటుంది. ఎగ్జాక్ట్ పిల్లర్ నెంబర్, ఇది భారత్ పెట్రోల్ పంపు, ఓ ఈడు ఉంటుందిరా. పిల్లర్ నెంబర్ A726 కాడ. ఓ ఈడ ఇట్లా లోపలికి వచ్చి చెట్ల కింద ఉంటుంది, చిన్నది ఒక టీ స్టాల్ ఉన్నట్టే ఉంటుంది.
కాకా నమస్తే.
నమస్తే.
గిది పెట్టుకో, నీ మాటలు వినవాడు నీకే. ఎప్పుడు మొదలు పెట్టినావు కాకా ఇది?
మేము 92లో మొదలుపెట్టినాం.
92.
92.
ఎక్కడ కాకా, ఏ ఊరు నుంచి వచ్చింది?
మేము డిస్టిక్ నల్గొండ అన్నారు.
నల్గొండ డిస్ట్రిక్ట్. అంటే హోటల్ పెట్టాలన్న ఆలోచన ఎప్పుడు వచ్చింది? అప్పుడేనా?
అప్పుడే ఇక 92లోనే
ఇంతకుముందు చేసిన అనుభవం ఏమైనా ఉన్నదా?
వేరే హోటల్లో పనిచేసిన చిన్నప్పుడు.
పని చేసిరు అప్పుడు.
మా అమ్మ నాయన లేకుండే అప్పుడు మా ఇక అట్నే ఊరి నుంచి దెంకొచ్చి ఇక్కడ హోటల్లో పనిచేసిన.
ఆహా, అంటే ఊరు నుంచి పారిపోయి రావడం, దగ్గర రావడం అని అంటే ఏదో డబ్బులతో చోరీ అట్లా కాదు, ఊరు నుంచి పారిపోయి వచ్చేసేయడం.
ఆహా, ఇక బతకలేక అక్కడ బతకలేక ఇటు వచ్చేసినాం హైదరాబాద్.
తెలంగాణ భాషలో అట్లా అంటారా? 92లో వచ్చినప్పుడు ఇప్పుడు ఏదో చెట్టు కింద పెట్టినా అని చెప్పినావు,
అక్కడ మెయిన్ రోడ్డు ఒకటే రోడ్డు ఉండే, సింగిల్ రోడ్డు.
సింగిల్ రోడ్డు.
ఓ మర్రి చెట్టు కింద పెట్టినాం, జోపిడీ లెక్క గుడిసె.
అచ్చా, గుడిసె లెక్క వేసినావు అప్పుడు. ఇప్పుడు ఆ నుంచి ఇక్కడ జరుపుకుంటూ వచ్చినావు, ఉన్నది మాత్రం ఇదే జాగా, కాకపోతే వెనకాలకి వచ్చినావు.
జరుపుకుంటా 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 వెనకకు వచ్చినాం మనం.
ఆహా, ఏమేమి వంటలు చేస్తావు కాకా?
కర్రీ ఇది,
ఆహా, ఓకే.
ఇది ఒకటి చికెన్,
ఆహా, ఓకే, చికెన్ అది.
ఇది పప్పుచారు అక్కడ ఉంటుంది.
అది పప్పుచారా?
ఈ చట్నీ, రోటీ చట్నీ, రోటీలే రుబ్బుతాం.
అచ్చా, ఇంట్లో రుబ్బుకొని వస్తాం. అవునా?
అక్కడ రోటీ ఉంది.
ఓహో.
ఇంటికాడ దానికన్నా పెద్దగా ఉంటుంది.
ఆహా,
ఇదేమో మన అల్లం వెల్లిగడ్డ ఇంట్లోనే నూరుకుంటాం. ఇది
ఇంట్లో నూరుకుని అల్లం వెల్లిగడ్డ ఇది నూరు, అది దంచుకున్నదే. ఇది కూడా మళ్ళీ మిక్సీ పట్టింది కూడా కచ్చా పచ్చా ఎట్లుండే నా చిన్నప్పుడు చూసిన ఇట్లా నేను.
మిక్స్ కాదు, అట్లా అంతే, ఇట్లానే ఉంటుంది.
సేమ్ డబ్బా మా ఇంట్లో కూడా గిట్లే ఉంటుండే అప్పుడు.
కచ్చపక్క ఉంటుంది అంతే.
గుడ్డు దేనికి వేస్తావు కాకా?
ఎవరికన్నా కావాలంటే ఇస్తాం మీల్స్ సపరేట్ మీల్స్
మీల్స్లోనా? సపరేట్గా కొనుక్కోవాలి ఇవి. ఆహాహా, ఓకే ఓకే. ఇప్పుడు ఏమేమి పెడతావు మీల్స్లో? వెజ్ మీల్స్కి ఎంత ఫస్ట్?
వెజ్ మీల్స్కి 70 రూపీస్.
70 రూపాయలు. ఏమేమి పెడతావు 70 రూపాయలకి?
70 రూపాయలకి చట్నీ, పెరుగు, కర్రీ, సాంబారు.
అచ్చా, ఈరోజు చిక్కుడుకాయ కూర చేసిండు, టమాటో చట్నీ ఉంది, దాంతోపాటు సాంబార్.
సాంబార్ పప్పుచారు అంటారు.
సాంబార్ కట్టెల పొయ్యి మీద ఏమేమి వండుతావు?
అన్నీ దాని మీదనే మొత్తం. ఇక చికెన్ అయినా అదైనా
ఆహా, ఇగో ఇటు చూడురి, ఇగో కట్టెల పొయ్యి మీద ఇట్లా పూత పూసి, పూత అంటే మట్టిది, మట్టి పూత పూసి అట్లా చేస్తున్నాడు.
మట్టిది అది. ఇది కూడా అదే పప్పుచారు. ఇది
సాంబార్ దాల్చా చేస్తున్నావు.
దాల్చా, ఇది రైస్.
ఇది అన్నం.
ఇది
ఇంత తక్కువ వండుతున్నావేంది? ఒక రోజుకి ఎంతమంది వస్తారు?
ఇక ఒక రోజుకు 20 మంది అట్లా వస్తారు.
20 మందికి మించి కాదు. అప్పుడు ఎంత ఉండే నువ్వు చేసినప్పుడు? ఎంతమంది ఉంటుండే?
అప్పట్లో ఒక్క పోలీస్ స్టేషన్ ఉండే, అప్పుడు 10 కేజీలు అన్న పోయేది.
10 కేజీలు. ఇప్పుడు ఎన్ని కేజీలు ఇది?
ఇది 4 కేజీలు.
4 కేజీలే. చికెన్ మీల్స్ ఎంత కాకా?
చికెన్ మిల్స్ 100, 100 రూపాయలు.
100 రూపాయలు. 100 రూపాయలకి చికెన్ వేస్తావు, దాంతోపాటు ఈ వెజ్ కూరలు ఏవైతున్నాయో అవన్నీ వేస్తావు.
వెజ్ ఏదైనా ఇస్తాం, పాపడాలు ఏముండవు.
పాపడాలు అవి ఉంటాయా మళ్ళీ? పాపడాలు ఉండవు. దావత్లకు కూడా చేస్తావా?
అవు ఏదైనా చేస్తాం మీకు, చికెన్, మటను ఏదైనా, నాటుకోడి, నాటుకోడి, మామూలు కోడి, చికెన్ ఫ్రై, చికెన్ పకోడీ
ఏమేమి వండుతావు దావత్లలో మంచిగా? అంటే తెలంగాణ స్టైల్ వండుతావు. నువ్వు నాటుకోడి అంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
తెచ్చిస్తారు చాలా మంది, వండేస్తారు దాని మీదనే.
ఆహా, నీకు తెచ్చి వండిపించుకొని పోవచ్చా ఇక్కడికి తెచ్చి?
తెచ్చిస్తారు నాకు కోడి కట్ చేసుకొని, నేను వండిచ్చేస్తా వాళ్ళకు.
కట్ చేసుకొని తెస్తారు. ఓ సూపర్. ఆహా, ఆ రోట్లు అని అందరు చెప్తారు కదా, సొల్లు చెప్తారు మామూలుగా మిక్సీలో వేసేసి రోల్ అని. ఇంకో ఇంతకుముందే నూరింది ఇది అల్లం వెల్లిగడ్డ.
ఇప్పుడే నూరినాది.
అదే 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 అదే.
అది మీ అంత పొడుగుండే సార్, మీ అంత పొడుగుండే అది, ఇంత పొడుగుండే.
ఇదా నూరి నూరి ఇంత అయింది ఇది. అయ్యో ఇంతున్నది ఇంత అయిందంట. అబ్బా మామూలుగా ఏ టైంలో షురువు అవుతుంది తినేది?
ఇప్పుడు 1 గంటకు అయిపోతుంది రెడీగా, తినేస్తారు.
1 గంటకు అవుతుంది. ఎప్పటి వరకు బంద్ అవుతుంది మొత్తం?
2:30 3 అయితే అయిపోతుంది.
మెల్లగా మెల్లగా. ఓ
వేరే అట్లాంటి ఇట్లాంటి మసాలాలు ఏం,
మంచి బిర్యానీ వాసన వస్తుంది మంచిగా, దమ్ బిర్యానీ ముక్కడు.
అట్లాంటి మసాలా ఇట్లాంటి మసాలా ఏం చికెన్లో
మీ కొడుకు అదే చెప్పిండు నాకు, మా నాయన ఇంట్లోనే చేస్తామన్న మసాలాలు ఇంట్లోనే నూరుకొని తెస్తాడు మసాలాలు అన్నీ అని.
ఇట్లాంటిది అది
ఓ మొత్తం అయిపోయినాక వేస్తారు అట్లా.
కొంచెం వేస్తాము, మంచి మా అల్లం ఎల్లిగడ్డ
అంటే ఒక రోజుకి ఎన్ని కిలోలు వండుతావు ఇది?
కేజీన్నర 2 కేజీలు ఉంటాం డైలీ.
లిమిటెడ్గా వండుతాడు, ఎక్కువ ఉండదు. ఓ
టేస్ట్ చూస్తే చూడండి.
ఎట్లుంది తెలుసా ఊరు? నేను అన్నముల్ల తింటా ఇక డైరెక్ట్, నాకు దాన్ని చూసే ఆశగా ఉంది డైరెక్ట్ అన్నముల్లే తినాలని.
తినండి, తిననా?
కొంచెం తింటే మళ్ళీ ఆగలేడు.
ఆవు కూర్చోండి.
నాకైతే మా ఊరు చుట్టుపక్కలకు పోయి తింటున్న ఫీల్ వస్తుంది, ఇట్లా బకెట్ పెట్టి అందులో నీళ్ళు పెట్టి.
ఇట్లా వాళ్ళ ఎగ్ కావాలంటే ఇట్లా ఇస్తాం.
అచ్చా డైరెక్ట్ ఇంగ్లీష్ ఇస్తారా ఎగ్గు? మామూలుగా జనానికి ఎట్లా పెడతావు అట్లే పెట్టి నాకు. అంతే. చిక్కుడుకాయ కూర వెజ్ మీల్స్లకి, దాంతోపాటు టమాటో పచ్చడి, సాంబార్ కూడా ఉంటుంది లాస్ట్లో. ఈ 3 కూరలు ఉంటాయి. ఒకవేళ మీకు ఎగ్ కావాలంటే 10 రూపాయలకు ఇట్లా ఉడకబెట్టిన గుడ్డిచ్చి చికెన్ చోర్వా వేసిస్తారు అందులో. ఒకవేళ చికెన్ మీల్స్ కావాలంటే ఈ కప్పు చికెన్ ఇస్తారు, 100 రూపాయలు తీసుకుంటారు. దాంతోపాటు వెజ్ కూరలు అన్నీ తినొచ్చు. కాక మళ్ళీ షోర్వా కావాలంటే ఇస్తారా? అబ్బా వేడి వేడి దాల్చా వచ్చింది, సాంబార్, పప్పుచారు ఏదైనా అనొచ్చు. చూడు కచ్చా పచ్చ మొత్తం రోడ్ల దంచింది.
గ్రైండర్లో ఉండదు అది.
ఉండదు ఉండదు. అబ్దుల్లా కాకా మెస్లా టమాటో తొక్కు ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. మా నాయనమ్మని యాద్ చేసినావు కాక. ఇండ్లకు ఈ కోడిగుడ్డు తింటే అద్దిరిపోతుంది, ఆ ఎగ్గు సోనాతోని కలిపి తింటే రచ్చలేసిపోతుంది.
హలో,
ఈ రెండింటి కాంబో ఎప్పుడైనా ట్రై చేయరి, రచ్చలేసిపోతుంది.
12 ఏళ్ళ నుంచి తింటూనే ఉన్నాడు నాకన్నా.
ఏమన్నా మారిందా అన్న టేస్ట్ అప్పటికి ఇప్పటికి? రండి రండి కూర్చోండి కూర్చోండి,
మంచి చేసుకో.
మంచి కూర చేసుకో.
ఆ కచ్చాపచ్చ దంచుట్లా ఆ మిరపకాయ కచ్చాపచ్చ మెదుగుతుంది కదా, అది పంట కింద పడ్డప్పుడు కారం రప్పమని తెలుస్తుంది.
అవునా?
ఆ నూనెల దేవి ఫ్రైలు కొట్టకుండా మా అమ్మ చిన్నప్పుడు అన్ని ఇట్లాంటి కూరలే చేసేది. చిక్కుడుకాయలో ఫైబర్ ఎక్కువ,
అన్నం పప్పు అన్నం చేసి అప్పుడు ఊరపెడతాము.
ఇంట్లో తిన్నట్టు ఉంటుంది. అది కూడా ఊర్లో మందిర వాటర్ ఉంటుంది. మీకు ఒకవేళ బాటిల్ కావాలంటే బాటిల్ కొనుక్కొచ్చుకోరు, ఇక్కడ బాటిల్ అవే ఉండవు. హెవీగా లేకుండా తృప్తి ఉంది. ఈ వాటర్ వద్దు, మీరు వాటర్ తెచ్చుకోండి, బాటిల్ తెచ్చుకోండి. వీడు ఎందుకు తినొచ్చో చెప్తా, అడల్ట్రేషన్ ఉండదు, అంతా మన ముంగల్నే చేస్తాడు, స్టోర్ చేసేది ఉండదు ఏది కూడా. తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాలి, రేపటికి అమ్మాలి అన్నట్టు. రోజుకు ఒక కిలో కిలోన్నర చికెన్ తెచ్చుకుంటాడు అంతే.
నాకు అది ఓకే, ఇక్కడ
చికెన్ నాకు అప్పుడప్పుడు ఇట్లా చోరువా ఉన్న మొత్తం చికెన్ తినాలనిపిస్తుంది. ఆ డీప్ ఫ్రైలు అట్లా తిని తిని యాస్ట్కి వచ్చినప్పుడు.
1 గంటకు తిన్నారు అనుకోండి, 6ంటికి వాళ్ళు ఏదైనా తినాలనిపిస్తుంది.
కట్టెల పొయ్యి మీద చేసిన చికెను బయటికి పోయి మన దోస్తులతోనో లేకపోతే చెట్లకి వెళ్ళి ఊర్లలో వండుకుంటాం కదా, అట్లుంది. కారం ఎక్కువ లేదు, ఘాట్ ఎక్కువ లేదు, లైట్ మసాలాలతోని కమ్మ ఉంది. సాంబార్ టేస్ట్ చూద్దాం, పొగలు కక్కుతుంది వేడివేడిగా. పప్పుచారు ఇంకా అది మసులుతూనే ఉంది. అట్ ఏ టైం ఒక 5-6 మంది తినొచ్చు. పప్పుచారు అది నేనే సాంబార్ అన్నా కానీ బాగుంది. నాకు చాలా ఇష్టం, నాకు చాలా ఇష్టం ఇట్లా నీళ్ళు నీళ్ళు ఉంటాయి పప్పుచారు, గట్టిగా ఉంటుంది తినబుద్ధి కాదు.
పప్పుచారు ఎలా ఉంది సార్?
కాక అన్నం ఇంత పెడతా అని అంటావా లేకపోతే సరిపోయినంత పెడతావా?
ఇంకా మళ్ళీ కావాలంటే పెడతాం మీకు.
నాకు కాదు, మామూలుగా
ఎవరికైనా.
కడుపు నిండా ఆయన తినేది.
చెప్పనీకే మళ్ళీ ఇంకా మళ్ళీ చూసి వస్తారు కదా.
అవు
అశోక్ ఎందుకు వచ్చిండన్నా?
కాక కొంచెం టమాటా పచ్చడేవా? ఎప్పటి నుంచి తింటారు మీరు?
ఏం అవుతుంది?
ఎన్ని ఏళ్ళు అవుతుంది?
10-12 ఏళ్ళు అవుతుంది.
మన పంపు ఓపెన్ నుంచి ఉన్నాడు.
మీనా?
ఈ చికెన్కి టమాటో తొక్కు రెండు కలిపి తింటే
నా
నన్ను పిలిచిండు అనుకున్నా.
మా దగ్గర ఏదైనా మా నడితే ఇద్దరి.
ఈ ఫ్లేవర్స్ నేను చిన్నప్పటి నుంచి తింటున్నా కాబట్టి చికెన్ నాకు బాగా నచ్చింది. అందరికీ నచ్చాలని నేను చెప్పను, టేస్ట్ మాత్రం మంచిగా ఉంది. అన్న ఏమంటావు? చలో ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం, మీ నోట్లో ఊరులు ఊరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి? మంచిగా తినూరు, మంచిగా ఎక్సర్సైజ్ చేయరు, హెల్తీగా ఉండరు, హ్యాపీగా ఉండరు, నవ్వుకుంటుంటారు. ఉంటాం అన్న, ఎందరో తిండి వద్దు. అందరికీ బాగుంది. బాయ్, లవ్ you చిచాస్.